హాయ్ ఫ్రెండ్స్, మా వారు ఆలు పొరోటా తినాలని అన్నారు. ఏం చేశానంటే చపాతీ పిండిలో, అది చూపించలేదు కదా, మా వారు వీడియో తీయటానికి రావలేదు, అందుకే చెప్పలేకపోయాను, ఇప్పుడు చెప్తున్నాను. దీంట్లో ఉప్పు, గోరువెచ్చని నీళ్ళతో ఆయిల్ వేసి చపాతీ పిండి బాగా కలుపుకోవాలా. కలుపుకొని ఈలోపు మనం బంగాళదుంపలు ఉడకబెట్టుకోవాలా. హిందీ వాళ్ళు ఆలు అంటారు కదా, మనం బంగాళదుంపలు మన విజయవాడ లాంగ్వేజ్లో. ఓకేనా? అభిషేక్. ఇది మా ఇప్పుడు ఏం కోస్తున్నానంటే ఉల్లిపాయలు కోస్తున్నాను, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆలు ఉడుకుతుంది కాబట్టి ఇవన్నీ పొరోటా స్టఫింగ్ అనమాట. అవి మీకు చూపిస్తాను. కళ్ళు మండుతున్నాయి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు కోస్తున్నా కదా, బాగా ఏడిపోతుంది. దుంపలు ఉడకబెట్టి ఇట్లా మ్యాష్ చేసుకోవాలి. గంట గరిటెతో ఎందుకు చేస్తున్నా అంటే ఇప్పుడే ఉడకబెట్టాను, కొంచెం వేడిగా ఉంటుంది కదా. ఆఫ్ చేయి. మ్యాష్ చేసుకున్నాం కదా, కొత్తిమీర వేసుకోవాలా. చిన్న చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరకాయలు, చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, దాంట్లో కొంచెం లెమను లెమన్ వేసుకోవాలా. దీంట్లో సాల్ట్ సాల్ట్ కారం చూసారా, లైట్గానే ఎక్కువ వేసుకోకూడదు కారం. కొంచెం గరం మసాలా, కొంచెం అంటే టేస్ట్ వైజ్ మన నేను వేసుకుంటున్నా, మీకు నచ్చితే వేసుకోండి, లేదా స్కిప్ చేసుకోండి. మొత్తం కలపాలా. ఇగో కొంచెం చల్లారిపోయింది, నేను చేతితో కలుపుతాను. కొంచెం ఆరిన పొడి పొడి ఆడాలా, ఎందుకంటే దీంట్లో తడి ఉంటే మనం పొరోటా చేసుకునేటప్పుడు చపాతీ కొంచెం మెత్త మెత్తగా తేమంతా ఇదవుతుంది అనమాట. మనం చూసారా, పంజాబీ వాళ్ళు ఎక్కువగా లైక్ చేస్తారు ఇది ఆలు పొరోటా. మా వారికి వాళ్ళ కొలీగ్స్ ఒకళ్ళు తెచ్చిపెట్టారంట, ఇప్పుడు నన్ను అడిగాడు అనమాట, అందుకే చేస్తున్నా. ఇదిగోండి ఇలా దగ్గర చూపించు బాబా, చూసారా ఎలా ఉందో? లైటింగ్ చూపించు బాబా, కొంచెం తప్పుకొని నువ్వు కొంచెం చూసారా ఎలా ఉందో? ఇది వీటిని ముద్దలా చేసుకోవాలి, నేను చూపిస్తాను. ఇది కొంచెం తడిగా ఉంది, ఆరనివ్వాలా. నెక్స్ట్ చూపిస్తానే మీకు. కట్ చేయబాబు. పిండిని హాఫ్ అన్ అవర్ ముందర నానబెట్టేసుకున్నాం కదా, ఇక ఇలా ఉండలు చేసుకొని ఇలా ఎత్తుకొని చూసారా పొడి పొడి ఆడుతుంది చూసారా. ఇది ఇలా పెట్టుకొని ఎక్కువగా అంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, లేదంటే కొంచెం తక్కువ పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇట్లా ఇలా చేసుకోవాలి మనం. మళ్ళీ రౌండ్ లాగా ఆ స్టఫింగ్ అనేది లోపలికి వెళ్ళిపోవాలి. చూసారా, ఇట్లా ఉండలాగా కనపడుతుందా? స్టఫింగ్ అనేది లోపలికి వెళ్ళిపోవాలి. దీన్ని మనం చపాతీలో ఒత్తుకోవాలి, చూపిస్తాను. ఆఫ్ చేయి. ఇలా ఉండాలన్నమాట. కొంచెం లైట్గా పిండి వేసుకొని ఇదిగోండి, ఎక్కువ ఒత్తుకోకూడదు, జస్ట్ ఇలా ఎక్కువ ఒత్తుకోకూడదు, ఎందుకంటే స్టఫ్ పెట్టాను కాబట్టి. ఇలా ఒత్తుకోవాలి. ఆఫ్ చేయి బాబు. ఏమనుకోకుండా ఫ్రెండ్స్, కొంచెం లైటింగ్ తక్కువగా ఉంది, అడ్జస్ట్ చేసుకోండి. ఆలు పొరోటా చేస్తున్నాను. ఇది చూపించండి బాబా, ఇటు చూపించండి ఒకసారి. మీకు క్లారిటీ కావాలంటే ఇదిగోండి, కనబడుతుందా పొరోటా? దీంట్లో బటర్తో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా ఉట్టిగా తిన్నా బాగుంటుంది, చట్నీ కానీ. పంజాబీ వాళ్ళు అయితే పెరుగుతో తింటారు ఎక్కువ. దీనికి ఏంటంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది, నెయ్యి కానీ వాళ్ళు ఎక్కువ నెయ్యి కానీ బటర్ కానీ వాడతారు. ఆఫ్ చేయ బాబా.